హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఒక సైడ్ డిష్ చేస్తున్నానండి వీడియోలో. దానికోసం ముందుగా నేను రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. లావుగా ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే కారం లేని మిర్చి ఉంటాయి కదండి, అవన్నా వాడుకోవచ్చు. పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి ఉంటాయి కదండి, అవి కూడా కారం ఉండవు కాబట్టి అటువంటివి తీసుకోవచ్చు. నేనైతే కారం లేని పచ్చిమిర్చి రెండు కాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చి ముక్కల్ని వేసుకుని బాగా వేయించుకుంటున్నాను. ఇవి కారం లేని మిర్చి అయితేనే బాగుంటుందండి. పప్పుచారు, సాంబారు, లేదంటే పప్పు అలాంటి వాటిలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఇది బాగా వేగాలి పచ్చిమిర్చి అనేది. ఇలా వేగుతూ ఉండగానే సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. రెండే రెండు నిమిషాల్లో అయిపోతుందండి ఈ సైడ్ డిష్ అనేది, ఎక్కువసేపు పట్టదు. ఇదిగోనండి ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కారం ఉండవు కదండి, దానికోసం కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. ఇవి ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిలో పచ్చిశనగపప్పు, పౌడర్ చేసుకుంటాం కదండి, శనగపిండి కింద ఆడించుకుంటాం కదా, ఆ శనగపిండిని వేసుకుంటున్నాను. వేసుకుని ఇలా పచ్చివాసన పోయే వరకు, శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి ఇలాగా. ఇది వీడియో తీసి వా మాట్లాడుతూ వీడియో తీయడం వల్ల మీకు టైం అనేది కొంచెం ఎక్కువ చూపిస్తుంది, కానీ మనం ఇంట్లో చేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, రెడీ అయిపోయిందండి. ఇదిగోనండి, ఇలా మనం కావాలి అంటే ఉత్తన్నంలో ఈ పచ్చిమిర్చి ముక్కని కూడా పెట్టుకుని అలాగే తినేయచ్చు. లేదంటే పప్పుచారు, సాంబారు, రసం, లేదంటే పప్పు అలాంటివి వండుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా నంచుకోవడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe please. Thank you. Thank you for watching.